తొండం లేని వినాయకుడు, తని గురించి ఎప్పుడైనా విన్నారా? మనిషి రూపంలో ఉండే వినాయకుడికి ఓ ప్రత్యేక దేవాలయం కూడా ఉందని మీకు తెలుసా? ఈ సందర్భంగా మానవ రూపంలో వినాయకుడి దేవాలయం ఎక్కడుంది, ఈ దేవాలయ ప్రత్యేకతలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వినాయకుడు అంటేనే మనందరికీ టక్కున గుర్తొచ్చేది తొండంతో ఉండే గజముఖం, నిండుగా ఉండే పొట్ట, పెద్ద పెద్ద చెవులు, ఇలా గణపతి ఆకారం అందరి దేవుళ్ల కంటే భిన్నంగా ఉంటుంది. ఈ సంగతి మనందరికీ తెలుసు. ఏ గుడిలో అయినా ఏ ఫోటోలో అయినా మనకు తొండం ఉండే గణపయ్యే దర్శనమిస్తాడు. అయితే తొండం లేని వినాయకుడి గురించి మీరెప్పుడైనా విన్నారా? తమిళనాడు రాష్ట్రంలోని ఈ దేవాలయంలో గణపతి మానవ రూపంలో దర్శనమిస్తాడు. ఈ గుడి వినాయకుడి తొండం లేని ఏకైక దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. ఇది తిలాతర్పణపురి గ్రామంలో ముక్తీశ్వర ఆలయ ప్రాంగణంలో ఉంది. దీన్నే ఆది వినాయక ఆలయం అని కూడా పిలుస్తారు. మానవ రూపంలో కనిపించే ఈ దేవుడిని నరముఖ గణపతిగా పిలుస్తారు. ఈ ఆలయంలో ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి 9 గంటల వరకు పూజలు జరుగుతాయి. పితృదేవతల కోసం అనేక చోట్ల తర్పణాలు వదిలినా ప్రయోజనం లేకపోతే పరిహారం కోసం మీరు దర్శించి తర్పణాలు విడవాల్సిన ప్రసిద్ధ ఆలయంగా ఇది ప్రఖ్యాతిగాంచింది. పురాణాల ప్రకారం ఈ ఆలయంలో సాక్షాత్తు శ్రీరాముడు తన తండ్రి దశరథునికి పితృకార్యాలు నిర్వహించాడట. పితృదోషాలతో బాధపడేవారు ఈ నరముఖ దేవాలయాన్ని దర్శిస్తే ఖచ్చితంగా దోషాలన్నీ తొలగిపోతాయి. శ్రీరాముడు ఎన్నో చోట్ల పిండ ప్రదానం చేసినా ముక్తి లభించకపోవడంతో శివుడిని ప్రార్థించాడట. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఈ ఊర్లోని కొలనులో స్నానం చేసి దశరథునికి పితృతర్పణం వదలమని చెప్పాడు. ఆ ఊరు అందుకనే అప్పటి నుంచి తిలాతర్పణపురిగా మారింది. రాముడు తిలలు వదిలిన ప్రాంతం కాబట్టి శ్రీరాముడు తన తండ్రికి 4 పిండాలు పెట్టగా వారు లింగాల రూపంలో మారడం జరిగింది. అందుకే పితృదోషాలతో ఇబ్బంది పడేవారు ఈ ఆలయాన్ని దర్శించి పెద్దలకు తర్పణాలు వదలటం ద్వారా ఆ దోషాల నుంచి ముక్తి పొందుతారు. ఈ ఆది వినాయక ఆలయంలో గణేశుడితో పాటు పరమేశ్వరుడిని, సరస్వతీదేవిని కూడా పూజిస్తారు. ప్రతి సంకష్టి చతుర్థి నాడు మహాగురువు అగస్త్యుడు స్వయంగా ఆది వినాయకుని పూజిస్తారని ఇక్కడి భక్తులు నమ్ముతారు. ఈ చిన్న ఆలయం లోపల ఆదిశంకరుడు, ఋషి వేదవ్యాసుడు, గాయత్రీదేవి, సదాశివ బ్రహ్మేంద్ర, సంత పట్టినాథ్ విగ్రహాలను కూడా దర్శించుకోవచ్చు.